Hi friends, welcome to my channel. వాళ్ళను వదిలేసి వచ్చి తప్పు చేశానని పెద్ద ప్రగల్భాలు పలికాడు కదా ఈయన, మళ్ళీ ఈ ఇంట్లోకి ఎందుకు వచ్చినట్టు? వెళ్ళిపో కృష్ణప్రసాద్, ఆ ఇంటికే వెళ్ళిపో, ఇక్కడికి రాకు, నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు, వెళ్ళిపో కృష్ణప్రసాద్ అని అపూర్వ కృష్ణప్రసాద్ని తిడుతూ ఉండగా కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ మీరా ఏడుస్తూ ఉంటారు. ఇక మీరా అయితే మళ్ళీ బ్రతిమిలాడుతూ ఉంటుంది, వద్దు వదిన, అలా అనొద్దు వదిన, ఆయన లేకుంటే నేను బ్రతకలేను వదిన, అన్నయ్య మీరైనా చెప్పండి అని మీరా శరత్చంద్రని కూడా బ్రతిమిలాడుతూ ఉండగా ఇక శరత్చంద్ర ఇలా అంటుంటాడు, మీ వదిన చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు కదమ్మా, మనిషి ఒక కాడ మనసు ఒక కాడ ఉండకూడదు కదా అని శరత్చంద్ర కూడా అపూర్వతే సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇక లేదన్నయ్య, ఆయన ఇంకొకసారి ఆ ఇంటికి వెళ్లకుండా నేను చూసుకుంటాను, ఆ బాధ్యత నాదన్నయ్య అని మీరా అంటూ ఉండగా ఇక అపూర్వ, నువ్వు హామీ ఇవ్వడం కాదు మీరా, ఆ మాట మీ ఆయన్ని చెప్పుమను అంటూ ఆ దేవుని హారతిని తీసుకొచ్చి కృష్ణప్రసాద్ ఈ హారతి మీద ఒట్టేసి, ఆ దేవుని మీద ఒట్టేసి ఆ ఇంట్లో వాళ్ళని మర్చిపోతానని మాకు మాటివ్వు, అటువంటప్పుడే నీకు నీ భార్య పిల్లలు దక్కుతారు, లేదంటే నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చు అని అపూర్వ తేల్చి తెగేసి చెప్తుంది. ఇక కృష్ణప్రసాద్ తన చెయ్యిని, హారతిని, అపూర్వని, దేవుణ్ణి, శారదాని మనసులో అందరినీ ఒక్కసారిగా తలుచుకుంటాడు. ఇక కృష్ణప్రసాద్ ప్రమాణం చేయనున్నాడా? గగన్ని, శారదాని పూర్తిగా మర్చిపోతాడా? ఆ భూమి తన తల్లిదండ్రుల గురించి ఏ విధంగా తెలుసుకోనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.